నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్నికల్లో గెలుపొందిన టీడీపీ ఎంపీలతో ఆ పార్టీ అధినేత చంద్రబాబు ఉండవల్లిలోని ఆయన నివాసంలో టీడీపీ పార్లమెంటరీ భేటీ నిర్వహించారు. సుమారు గంటన్నర పాటు సాగిన టీడీపీ సమావేశం రాష్ట్ర ప్రయోజనాల లక్ష్యంగా పనిచేయాలని ఎంపీలకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఎన్నికల్లో గెలిచిన ఎంపీలకు చంద్రబాబు శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర ప్రయోజనాలు పట్టించుకొని వైసీపీ ఎంపీలు జగన్ కేసుల మాఫీ అజెండాతోనే ఢిల్లీలో పైరవీలు చేశారని ఆరోపించారు. రాష్ట్ర ప్రయోజనాలే మనందరి ప్రథమ కర్తవ్యం కావాలని ఎంపీలకు సూచించారు. స్టేట్ ఫస్ట్ నినాదంతోనే పార్లమెంట్ వేదికగా కృషి చేయాలని తెలిపారు. ముందు ప్రజాస్వామ్య వ్యవస్థల్ని గౌరవించాలి, ఆ తర్వాతే మనమంటూ చంద్రబాబు పేర్కొన్నారు. వ్యవస్థలకు అతీతంగా ఎవరు వ్యవహరించినా ఆ వ్యవస్థ తిరిగి కాటేస్తుందని గుర్తించాలని తెలిపారు. పదవులు శాశ్వతమని ఎవ్వరూ అనుకోవద్దు. మన ప్రమాణ స్వీకారానికి మోడీని ఆహ్వానించాం. ఆయన వచ్చేందుకు సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ లో సార్వత్రిక ఎన్నికల తర్వాత కొన్ని ప్రాంతాల్లో దాడులు జరుగుతున్నట్లుగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తల్ని టార్గెట్ చేసి టీడీపీ కూటమి శ్రేణులు దాడులు చేస్తుందని ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గవర్నర్ కు విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయిందని తెలియజేశారు. అధికార పార్టీ ఒత్తిడితో పోలీస్ వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది. వెరసి 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గౌరవ గవర్నర్ వెంటనే జోక్యం చేసుకోవాలని తెలిపారు. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు సోషల్ మీడియా సైనికులు తోడుగా ఉంటామంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్స్ లో ట్వీట్ చేశారు. ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు ప్రమాణ స్వీకారం తేదీలో మార్పు చోటు చేసుకుంది. గతంలో జూన్ 9న AP కొత్త సీఎంగా ప్రమాణ స్వీకారం చేయాలని నిర్ణయించారు. అయితే జూన్ 12న ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తాజాగా ప్రకటించారు. ఏపీలో ఎన్డీఏ కూటమి భారీ విజయాన్ని కైవసం చేసుకుంది. జూన్ 4న వెలువడిన ఫలితాల్లో అపూర్వమైన మెజార్టీ స్థానాలను గెలుచుకుంది. మొత్తం 175 స్థానాలకు గాను టీడీపీ 136, జనసేన 21, బీజేపీ 8, మొత్తం 165 స్థానాల్లో విజయం సాధించింది. అతిపెద్ద రాజకీయ పార్టీగా ఆవిర్భవించింది. అయితే జూన్ 9న అమరావతి వేదికగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయవలసి ఉంది. అయితే అదే రోజున ప్రధాని మోదీ ప్రమాణ స్వీకారం ఉండటంతో గతంలో ప్రకటించిన తేదీని మార్పు చేశారు.
జూన్ 12న చంద్రబాబు విభజన ఆంధ్రప్రదేశ్ లో రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా నేతృత్వంలో భారత ఎన్నికల సంఘం ప్రిన్సిపల్ సెక్రటరీ అవినాష్ కుమార్, అదనపు సీఈఓలు పి కోటేశ్వరరావు, ఎంఎన్ హరీందర్ ప్రసాద్, కేంద్ర ఎన్నికల సంఘం under secretary Sanjay Kumar, joint CEO A Venkateswararao, section officer Ravinder Kumar తదితరులు గురువారం రాజ్భవన్ లో రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ను కలిసి 2024 సార్వత్రిక ఎన్నికల్లో నూతనంగా ఎన్నికైన శాసనసభ్యులుగా జాబితాను అందజేశారు. AP అసెంబ్లీని రద్దు చేస్తూ రాష్ట్ర governor justice Abdul Nazeer notification జారీ చేయడం జరిగింది. ఏపీలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీ 135, జనసేన 21, భాజపా 8 అసెంబ్లీ స్థానాల్లో గెలుపొందారు. దీంతో కొత్త ప్రభుత్వం కొలువు తీరేందుకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. AP సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఇక ఎన్నికల ఫలితాలపై మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అడగకుండానే అన్ని ఇచ్చినా ఎందుకు ప్రజల ఆదరణ లభించలేదో తేల్చుకోవాలని తెలిపారు. వ్యవస్థల్లో తెచ్చిన మార్పులు, సంస్కరణ కారణంగా పార్టీ క్యాడర్కు గౌరవం దక్కలేదు. నాయకత్వం క్యాడర్ను నిర్లక్ష్యం చేయాలనే ఉద్దేశం లేకపోయినా ప్రభుత్వం పార్టీ మధ్య దూరం పెరిగింది. పథకాలు, పరిపాలన ప్రజల ఇంటికే తెచ్చిన సచివాలయం, వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టినా ఎందుకు గెలవలేకపోయామో సమాధానం వెతుక్కోవాలని తెలిపారు. ప్రభుత్వం మారిన 48 గంటలు తిరగకముందే రాష్ట్రంలో దాడులు పెరిగాయి అని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీకి ఓటు వేశారనే కక్షతో ఇళ్లకు వెళ్లి మరీ కొడుతూ ఉన్నారు. కానీ దాడుల సంస్కృతి ప్రజాస్వామ్యానికి మంచిది కాదని హితో పలికారు.
ఆ పరిస్థితులు వారికే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు కూడా ఆ రకమైనటువంటి ఉద్దేశం ఉందనేటువంటి దాంట్లో అనుమానం కానీ ఆశ్చర్యం కానీ కూడా లేదు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సహజంగా అడగకుండా అమ్మాయినా అన్నం పెట్టదని అంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు అడగకుండా అన్ని చేశారు. కానీ ఇంకా ఏం కోరుకున్నారో ప్రజలు అనేటువంటిది తెలుసుకోలేకపోయారు అనేటువంటి దాని మీద పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా గౌరవ పెద్దలు పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, పార్టీ పెద్దలు, పోటీ చేసినటువంటి అభ్యర్థులు అందరం కూడా కలిసి మళ్ళీ దీని మీద సుదీర్ఘమైనటువంటి చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఓ రకంగా దీని మీద మనం చేసినటువంటి దాన్ని ఎందుకు మనం చేసినటువంటి ఇన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ఈ ఫలితాలు ఏ రకంగా ఎందుకు వచ్చాయి, ఏ లోటుపాట్లు జరిగాయి అనేటువంటిది ఒక రాజకీయ పార్టీగా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా మీద ఉంది. దాన్ని తెలుసుకునేటువంటి కార్యక్రమం చేస్తాం.
ఇలా అనేక రకాలైనటువంటి మార్పులు స్వతంత్రం వచ్చిన తర్వాత వ్యవస్థల్లో ఇన్ని మార్పులు తీసుకురావడం అనేటువంటిది గతంలో ఇప్పుడు జరగలేదు. నూతనంగా ప్రభుత్వ ఉద్యోగాల కల్పన కానివ్వండి, దాదాపు సచివాలయ వ్యవస్థ ద్వారా 1,30,000 మందికి ఉద్యోగ అవకాశాలు కానివ్వండి, అలాగే ఆర్టీసీకి సంబంధించినటువంటి ప్రభుత్వంలో విలీనం చేసేటువంటి దాంట్లో కానివ్వండి, ఇలా రకరకాలైనటువంటి నిర్ణయాలు వ్యవస్థల్లో తీసుకుని వచ్చి మార్పులు తీసుకుని వచ్చి ఇన్ని పెద్ద ఎత్తున చేసినటువంటి సంస్కరణల్ని ప్రజలు స్వాగతించలేకపోయారా? ఇవన్నీ కూడా దీని మీద అంటే లేదా ఇన్ని కార్యక్రమాలు చేస్తాం ఇంకా ఏదైనా చేస్తే బాగుంటుందని చెప్పి ఆశించారా? వీటన్నిటికి కూడా క్వశ్చన్ మార్క్స్ అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ముందు ఉన్నాయి. దీనికి అన్నిటి కూడా సమాధానాలు వెతుక్కోవాల్సినటువంటి అవసరం మా మీద ఉంది. డెఫినెట్ గా ఆ రకంగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తాం. అన్ని రకాలుగా కూడా ఈరోజు నిన్న ఫలితాలు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడినటువంటి మాటలు చూసాం. పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా దాడులు చేయాలనేటువంటిది మా ఉద్దేశం కాదు అనేటువంటి మాట వారు వ్యతిరేకంగా వారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పినట్టుగా నేనైతే చూడలేదు. కానీ గడిచినటువంటి 48 గంటలుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి దాడుల్ని దయచేసి ఖండించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇంట్లోంచి బయటికి పిలిచి పేరు పెట్టి పిలిచి బయటికి ఏ రకంగా దాడులు చేస్తున్నారు అనేటువంటిది మనం చూస్తా ఉన్నాం.
పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే బోడే ప్రసాద్ తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా బోడే ప్రసాద్ మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుంచి జరిగిన విధ్వంసకర పాలనకు ప్రజలు స్వస్తి పలికారని, ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రజలు తిరగబడి ఓట్ల రూపంలో టీడీపీకి అపూర్వమైన విజయం అందించారని తెలియజేశారు. భారీ మెజారిటీతో ప్రజలు ఇచ్చిన తీర్పు చూసి వాళ్ళ అభిమానాన్ని ఎలా కాపాడుకోవాలనే ఆలోచనతో భయమేస్తుందని, ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు లేకుండా రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి సిద్ధంగా ఉన్నామని, నష్టపోయిన యువతకు ఉపాధి కల్పించే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గత 5 సంవత్సరాల నుంచి జరిగిన విధ్వంసకర పాలనకి స్వస్తి పలుకుతూ ఈ రాష్ట్రంలో ప్రజలు అపూర్వమైన తీర్పిచ్చారు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఏకపక్షంగా 164 సీట్లు ఎన్డీఏ కూటమికి వచ్చినాయి అని అంటే ప్రజలు ఈ ప్రజా వ్యతిరేక విధానాలపైన ఎంత తిరుగుబాటుతనంతో ఉన్నారో ఈ తీర్పును చూస్తే అర్థమవుతా ఉంది. అదే సమయంలో ఈ తీర్పు ఒక్కొక్కరికి వేల మెజార్టీలు, 50,000, 40,000, 70,000, 90,000 మెజార్టీతో ప్రజలు ఇచ్చిన తీర్పుకి మేము ఒక్కొక్కసారి భయపడాల్సి వస్తూ ఉంది. వీళ్ళ అభిమానాన్ని ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా కాపాడుకోవాలి, ఈ విధంగా మ్యాండేట్ ఇచ్చినందుకు ప్రజలకు అభివృద్ధి విషయంలో అవ్వచ్చు, సంక్షేమం అవ్వచ్చు, లేకపోతే శాంతి భద్రతల విషయంలో అవ్వచ్చు, అన్ని విషయాల్లో కూడా రాష్ట్రాన్ని సమగ్రంగా ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎన్డీఏ అందరూ కలిసి ఆలోచన చేసి ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు లేకుండా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన యొక్క అనుభవంతో గత 5 సంవత్సరాల నుంచి ఏ విధంగా ఈ రాష్ట్రం నష్టపోయిందో ఆ నష్టాన్నంతా కూడా పూడ్చుకోవడానికి ముందుకు అడుగులేస్తాం. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం. నష్టపోయిన యువతకి ఏ విధంగా ఉపాధి కల్పించాలో పరిశ్రమలు కానీ, పెట్టుబడులు కానీ, IT సంస్థలు కానీ అన్నింటినీ కూడా ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి మరి అందరికీ కూడా న్యాయం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్, మీ కాన్స్టిట్యున్సీ లెవెల్లో.
ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం పెనుగోలను గ్రామంలో టీడీపీ నాయకులు నాగళ్ల మురళి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, కేశినేని చిన్ని, కొలికపూడి శ్రీనివాసరావులు విజయం సాధించడంతో తమ మొక్కును తీర్చుకుంటున్న భారీ ఎత్తున ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెనుగోలను గ్రామం నుంచి మెట్టగుట్ట దేవాలయం వరకు పాదయాత్రగా బయలుదేరిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాదయాత్రగా బయలుదేరిన వారికి జెండా ఊపి ప్రారంభించి వారితో కలిసి పాదయాత్రగా బయలుదేరిన టీడీపీ నాయకులు నాగళ్ల మురళి. కార్యక్రమంలో పాల్గొన్న గ్రామం నాయకులు నంబూరు శ్రీనివాసరావు, కొండపల్లి మురళి, తోట హరిబాబు, తన్నీరు వెంకయ్య, పంది వెంకట్రావు, సంగెపు నారాయణ, భారీ ఎత్తున నేతలు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.